Welcome to KSHANAM T V.
Kurnool జిల్లా ఆలూరు పరిధిలోని దేవరగట్టులో జరిగే ప్రసిద్ధ బన్నీ ఉత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి, జిల్లా పోలీస్ ఉన్నతాధికారి ఎస్పీ విక్రాంత్ పాటిల్ శుక్రవారం దేవరగట్టు గ్రామంలో పర్యటించి మాల మల్లేశ్వర స్వామిని దర్శించుకున్నారు. గ్రామ ప్రజలతో అధికారులు సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. కలెక్టర్ మాట్లాడుతూ ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సంబంధిత విభాగాలకు ఆదేశించారు. గతంలో జరిగిన రక్త చరిత్రను పక్కన పెట్టి, శాంతియుతంగా, సాంప్రదాయ పద్ధతిలో పండుగను జరుపుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే భద్రతా ఏర్పాట్లను మరింత బలోపేతం చేయాలని పోలీసు, రెవెన్యూ, వైద్య, రవాణా శాఖల అధికారులకు సూచించారు. పండుగ రోజున పెద్ద సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు పాల్గొనడం వల్ల ప్రతి విభాగం సమన్వయంతో పనిచేయాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్, పత్తికొండ ఆర్డీఓ భరత్ నాయక్, మండల స్థాయి అధికారులు పాల్గొని కలెక్టర్ ఆదేశాలను అమలు చేయడానికి తగిన చర్యలు చేపట్టాలని తెలిపారు. దేవరగట్టు బన్నీ ఉత్సవం ప్రతి ఏడాది విశేషంగా జరుగుతుందని, కానీ ఈసారి హింస రహితంగా, భక్తి శ్రద్ధలతో, సంప్రదాయ పద్ధతిలో జరగాలని జిల్లా యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తోంది.
నమస్కారం. ఆ, దేవరగుట్ట గ్రామంలో దసరా ఉత్సవాలు ప్రతి సంవత్సరం వెళ్ళిపోతే అక్కడ గ్రామానికి బాగుంటుందనే ఒక మిస్కాన్సెప్షన్ ఉండడం వల్ల ఆ ఆ, కొ- కొట్టుకుంటూ ఉంటారు. మెడికల్ క్యాంప్స్ కానీ, అలాగే హాస్పిటల్ కూడా ఒక twenty five hospital, temporary hospital ఒకటి ఆ, పెట్టుకోవడము, అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై, తర్వాత సీసీటీవీ కెమెరాస్ ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అలాగే law and order and excise department side నుంచి కూడా ఆ, ఏవైతే చర్యలు చేపట్టాలో ఇది స్మూత్ గా జరగడానికి కోసం అవన్నీ కూడా యాక్షన్ తీసుకుంటూ ఉన్నాము.
ప్రధానంగా ఇక్కడ మౌలిక వసతులు.
యాప్స్ ఏవైతే వాళ్ళు ఐడెంటిఫై చేశారో అవన్నీ కూడా ఇప్పుడు రెక్టిఫై చేయడానికి చ- ప్రయత్నిస్తున్నాము. ముఖ్యంగా రోడ్స్ పాట్ హోల్స్ ఎక్కువగా ఉన్నాయి ఈ ఆరు కిలోమీటర్లలో, ఈ ఆర్చ్ నుంచి ఆర్అండ్బి రోడ్డు అంతా కూడా అని చెప్పి చెప్పడం జరిగిందండి. దానికి కూడా ఈ వెట్ మిక్స్చర్ తో ఫిల్ చేయడము, అలాగే లైటింగ్ కూడా కొన్ని ఏరియాస్ లో, అంటే ఓన్లీ మెయిన్ ఈవెంట్ దగ్గర పెడుతున్నారు. కొన్ని ఏరియాస్ లో పక్క పక్కన ఎక్కడైతే కొంచెం ఇంటీరియర్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ లైటింగ్ పెట్టలేదని చెప్పి చెప్పారు. దాంట్లో కూడా ఎక్స్ట్రా లైటింగ్ పెట్టేటట్టు చూసుకోము. సో అందరూ కూడా, అంటే వాళ్ళ కోఆపరేషన్ మాకు కావాలి, మేము కూడా అలాగే కోఆపరేట్ చేస్తాం. ఎక్కడైనా ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి యాక్షన్.
ఈ సంవత్సరం కూడా దాదాపు ఏడు వందల మందితో మనం పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. పోలీస్ బందోబస్తుతో పాటు నూట కన్నా ఎక్కువ సీసీటీవీ కెమెరాస్ అరేంజ్ చేస్తున్నా అరేంజ్ చేస్తున్నాము. ప్లస్ ఒక పది డ్రోన్స్ని కూడా మనం ఈసారి ఆ, వాడుతున్నాము. పక్కాగా ఒక కంట్రోల్ రూమ్ అరేంజ్ చేసి అక్కడ నుంచి మొత్తం అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఆల్రెడీ డిస్ట్రిక్ట్ లెవెల్లో రెండు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో అదర్ డిపార్ట్మెంట్స్ ఏమేమి చేయాలో, electricity, R and B, excise, forest, వీళ్ళందరికీ త- తగిన సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. సో చాలా కొన్ని రోజుల నుంచి మనం ప్రతి గ్రామంలో వెళ్ళి సబ్ కలెక్టర్ స్థాయిలో, ఇన్స్పెక్టర్ స్థాయిలో, సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ స్థాయిలో మన అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్లస్ కార్డన్ అండ్ సెర్చ్ కూడా మనం ఒక ఆ, చేసి ఈ నాటుసారా ఆ, కావచ్చు, కొన్ని స్టిక్స్ కావచ్చు, అవి కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ప్రజలకి, ఒక గ్రామస్తులకి ఒకటే మన విన్నపము, ఈ ఆ, అని రూమర్స్ ఉంటా అంటారు, కొద్దిగా ఊహాపోలు అంటారు, అవన్నీ నమ్మకండి. ప్లస్ ఈ స్టిక్స్కి ఐరన్ రింగ్స్ అని ఏదో పెడతారు, అది పెట్టడం వల్ల చాలా మందికి ఇంజురీస్, దెబ్బలు తగులుతున్నాయి. సో సంబరాలతో జరగా భావిస్తున్నాము. సో మినిమం ఇంజురీస్తో ఈసారి ఈ ఆ, బన్నీ ఫెస్టివల్ని ఆ, జరిపించాలని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి will try to the maximum.
Karnataka సరిహద్దు ఉంది కదా సార్, ఇక్కడ ఎక్కువ కర్ణాటక
కర్ణాటక మద్యం ఎక్కువ.
So Karnataka బార్డర్స్లో కూడా మనకి check post already. Thank you.